నేను మీ శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ చెల్లుబోయిన ఎలియాస్ వేణుని. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునేటువంటి ఒక అదృష్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించారు. ప్రజాసేవలో సేవే మార్గమని రాజకీయాల్లోకి వచ్చిన నాలాంటి వాడికి మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఓటు వేయటం ద్వారా రేపు 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి నన్ను మీ సేవకుడిగా నియమించుకోమని మీ అందరికీ వినయపూర్వకంగా ప్రార్థనాపూర్వకంగా నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యల్ని తెలుసుకున్నాను. నాకున్న 25 ఏళ్ల అనుభవంలో అందులో ప్రత్యేకంగా జిల్లా పరిషత్ చైర్మన్గా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ రాష్ట్ర పేద ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని ఎరిగిన వాడిగా మీకు సేవ చేసుకునే అవకాశం నాకు కల్పించమని కోరుతా ఉన్నాను. గడిచినటువంటి పాలకుడు కష్టాల్లో ప్రజల మధ్యలో ఉండక విదేశాలకు వెళ్ళే సంస్కృతిని ఈ నియోజకవర్గంలో పాలనంటే సేవని, సేవ కోసమే రాజకీయాలని ఎంచుకుని నియమింపబడ్డ ఒక సేవకుడిగా మీ నమ్మకాన్ని నేను చూరగొనడానికి చేసే ప్రయత్నానికి నాకు మీ యొక్క సహకారాన్ని అందించమని కోరుకుంటున్నాను. ప్రధానంగా నా లక్షణం అందుబాటులో ఉండటం, యాక్సెసిబుల్ అండ్ అవైలబుల్, అవైలబుల్గా ఉండటం, యాక్సెసిబుల్గా ఉండటం. అవైలబిలిటీ, యాక్సెసిబిలిటీ అనేటువంటిది నా నినాదం. ప్రజలకి అందుబాటులో ఉండాలి, అందరి వాడుగా ఉండాలి. ఇది నాకున్నటువంటి లక్షణం. వారి సమస్యల్ని ఆకలింపు చేసుకుని పరిష్కారాలకి మార్గాలు వెతకడమే నా ప్రధాన లక్షణంగా మీ అందరికీ కూడా ప్రార్థనపూర్వకంగా తెలియజేస్తూ, జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమాన్ని పొందినటువంటి అమ్మఒడి, చేయూత, చేదోడు, ఆసరా, ఆరోగ్యశ్రీ, కాపు నేస్తం, ఇళ్ల పట్టాలు ఇవన్నీ కూడా పేద ప్రజల సంక్షేమానికి ఎంతగానో పెద్దపీట వేసిన ప్రభుత్వం. అదే నిజం, అదే జగన్, అదే నమ్మకం. పేద ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను ఎన్నికైన తర్వాత వదిలివేసిన మోసం చంద్రబాబు. ఒక్కసారి రేపు జరిగే ఎన్నిక ఒక నమ్మకానికి, ఒక మోసానికి ఎన్నిక. మోసపోయినటువంటి ప్రజలు నమ్మకం కలిగిన నాయకుడి పట్ల మరొకసారి ఓటు వేయటం ద్వారా ప్రజా శ్రేయస్సులో మీరు కూడా భాగస్వాములు కావాలని ఓటర్లందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. రేపు 13వ తారీఖు జరిగే ఎన్నిక ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ప్రజాసేవకు సేవకుడిగా నాకు అవకాశం కల్పించమని కోరుతా ఉన్నాను.
మీకు ఉన్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించు ప్రార్థన. మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్.